మీరు సీఐగా వచ్చారు, పత్తిపాటి పుల్లారావు గారు మిమ్మల్ని బహుశా అక్కడ సీఐగా వేశారు. వేస్తే అంత అమితోత్సాహం ఏంటండి మీకు? నాకు అర్థం కాలేదు. అంటే శాశ్వతంగా పత్తిపాటి పుల్లారావు గారు శాసనసభ్యుడిగా ఉంటాడనా, లేకపోతే తెలుగుదేశం పార్టీని శాశ్వతంగా అధికారంలో ఉంటుందా? ఏ మళ్ళీ మేము రామా? మేము వస్తే మరి అప్పుడు పరిస్థితి ఏంటి? మేము కూడా ఇలాగే వాడిని పట్టుకురా వీడిని పట్టుకురా అని పంపిస్తే మీరు పట్టుకొస్తారా? ఇదేనా పోలీసులు చేయాల్సినటువంటి కర్తవ్యం, ధర్మం? పోలీసులు చేయవలసింది ఏమిటి? లా అండ్ ఆర్డర్ను కాపాడేటటువంటి పరిస్థితి తీసుకురావాలి. సంఘ విద్రోహ శక్తులు ఎవరన్నా ఉంటే వారిని అణిచివేయడానికి ప్రయత్నం చేయాలి. అరే మీ దుంపదేగా మీరే సంఘ విద్రోహ శక్తుల్లాగా తయారైపోతే ఎలా సమాజం బతికేదని అడుగుతా ఉన్నా. తెలుగుదేశం పార్టీ శాశ్వతంగా అధికారంలో ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఇంతకు ముందు కూడా ఎప్పుడూ లేదు. ఏదో ఒకసారి ఉండొచ్చు, మళ్ళీ ఇంకోసారి మేము రావచ్చు. ఈ పరిస్థితులన్నీ ఊహించుకొని మీరు చేస్తున్నారా, లేక కాస్త అధికార మదం ఉందనే ఉద్దేశంతో వారి మాటలు విని మీరు ఈ కార్యక్రమాలకు ముందుకు వస్తున్నారా? ఒక్కసారి ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం మీలాంటి సీఐలకు ఉందని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. మేమేం మర్చిపోతాం అనుకోకండి, మేము మర్చిపోయినా మా కార్యకర్తలు ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకునే ఉంటారు. మళ్ళీ తిరిగి మా అధికారంలోకి వచ్చినప్పుడు మీ మీద మమ్మల్ని దౌర్జన్యం చేయమని అంటారు. సరే, మేము చేయమనుకోండి. అయితే ఇవాళ ఏం జరుగుతుంది రాష్ట్రంలో?